ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే,
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింగ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్నా వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంతదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్నా వాసన్న, మరి మడమదిప్పనోడు బాలినేని వాసన్న.
నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేనలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న, మన రామ సక్కనోడు శ్రీనివాసు రెడ్డన్నా.
ఇంటికి వచ్చేసాడన్న. అన్నతో పాటు వాస్తవం చెప్తున్న చాలా మార్పు ఉంది ఈ ఏరియాలో. ఇప్పుడు క్రౌడ్ చూస్తే అర్థమవుతుంది ఎలక్షన్ మ్యాక్సిమం వన్ సైడ్ అయిపోద్ది ఈసారి. బిలాల్ నగర్లో ఇప్పుడు మూడో డేస్ బలరాం కాలనీ అయినా బిలాల్ నగర్ అయినా పోయినసారి కంటే ఎక్కువ మెజార్టీ వస్తుంది. వెళ్తున్నా మొత్తం ప్రోగ్రాం అర్థం చేసుకోండి. చాలా సంతోషంగా ఉంది మూసాన్ని రావటం మళ్ళీ పార్టీలోకి. మా అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, వైసీపీకి welcome. మళ్ళీ మీ సొంత ఇంటికి వచ్చేసారు మీరు. ఆల్మోస్ట్ ఈ నేను చూస్తున్నా కదా బలరాం కాలనీ, బిలాల్ నగర్ అన్ని ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు పార్టీ వైసీపీలో జాయిన్ అయిపోతున్నారు. ఇంకా ఆల్మోస్ట్ ఎప్పుడు ఆయన మెజార్టీ వస్తుంది నాకు తెలిసిన వరకు ఈసారి. ఎందుకంటే జగన్ అన్న స్కీమ్స్, ఆయన స్కీమ్స్ వల్ల చాలా మంది బెనిఫిట్ అయ్యారు. అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అంటారు. పబ్లిక్ డబ్బులు ఇవ్వడం అభివృద్ధి కాదా? వాళ్ళు బాగుపడటం అభివృద్ధి కాదా అని పబ్లిక్ని సోంబేలు చేస్తా అంటున్నారు. అదే డబ్బులు ఉండేవాళ్ళు వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే పబ్లిక్ వాళ్ళు సోంబేర్లు అవుతున్నారు కదా. ఈరోజు అట్లాగే ఈరోజు ఇట్లా మా ఈ ప్రోగ్రామ్ చాలా బాగా చేశారు మూసా అన్న, మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. చాలా బాగా చేశారు రిసీవింగ్ అన్ని. ఈ పబ్లిక్ చూస్తేనే అర్థమవుతుంది మనకి నెక్స్ట్ ఎలక్షన్ ఎట్లా ఉంటుందని. ఈ ఏరియాలోని ప్రతి ఒక్కరు వచ్చేస్తున్నారు ఇక్కడికి. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు దండం పెడుతుంటే చిరునవ్వుతో మళ్ళీ రిప్లై వస్తుంది నాకు. సో చాలా మంచిది మీరు రావటం. మీరు ఇంకా ఈ ఒక నెల ఇంకా కష్టపడి ఇంకా చాలా మందిని మన పార్టీలో చేరుస్తానని కోరుకుంటూ, ఈ నాన్న విజయానికి బాగా సపోర్ట్ చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Doctor Hakeem గారు, డాక్టర్ హకీం గారు, కె రాము గారు, గోరే. దయచేసి త్వరగా
గారు
మీద కొద్దిగా సహకరించండి. పార్టీలో చేరిన వాళ్ళు నిలబడతారు.
షేక్ నారాయణ కూడా కొద్దిగా దయచేసి
ఆ మెట్లు కూడా అడ్డం లేకుండా.
అందరూ వేదిక మీద ఉండాలి. పార్టీ టవల్స్ వేపించిన వాళ్ళు అందరూ వేదిక ఉండాలి.
వర్ధిల్లాలి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి.
ఈరోజు వాసన రావటం వల్ల నేను నా సొంత ఇంటికి వచ్చినట్టుగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే వాసన ఎవరైనా ఇంటికి వెళ్ళాడంటే ఆ ఇంటికి దేవుడు వచ్చినట్టే అని చెప్పుకుంటారు. ఆ ఇంట్లో వాసన్న కాలు పడిందంటే చాలు దేవుడు వచ్చాడని అనుకుంటారు. ఇటువంటి మంచి వ్యక్తిని మీరు ఎక్కడైనా చూసుంటారు మన రాష్ట్రంలోనే. కానీ మా మంచి మనసున్న వాసన్నకి రేపు జరిగే ఎలక్షన్లో ముఖ్యంగా ఎంత మెజార్టీ ఇస్తారో నేను చెప్పాల్సిన అవసరం మీరే చెప్తారని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా యువ నాయకుడు ప్రణీత్ రెడ్డి గారు, ఈ రెడ్డి గారి కోసం మా జీవితాంతం కృషి చేస్తామని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అన్న, చిన్న కోరిక, ఇక్కడ నా తోటి సహోదరులన్నా పెన్షన్ అనేది దొరకలేదన్నా. నువ్వు ఎందరికో నేను నాకు తెలియదు, అందరూ చెప్పుకుంటారు బాలనాన్న ఇంటికాడ అసలు పెన్షన్లు అక్కడ ఇస్తున్నారా అతని సొంత డబ్బులతో అని చెప్పుకుంటున్నారన్నా. అందుకోసం దయ ఉంచి అన్నా, ఇద్దరు పక్షవాతంతో బాధపడుతున్నారన్నా. నా మిత్రుడు షేక్ రెహమాన్, షేక్ వీళ్ళకి ప్రభుత్వం వచ్చే వరకు నీ సొంత నిధులతో కొద్దిగా హెల్ప్ చేయవలసిందిగా సభాముఖంగా తెలియజేసుకుంటున్నానన్నా.
మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
3 రోజుల నుంచి జ్వరంగా ఉంది, అందుకని ఎక్కువ కూడా మాట్లాడలేను, గొంతు కూడా బాగాలేదు. ఈరోజు ప్రోగ్రాం పెట్టుకున్నారు కాబట్టి కంపల్సరీగా బయలుదేరి వచ్చేసాను. ముందుగా ఈరోజు మూసా పాత మిత్రుడు కార్పొరేటర్గా కూడా వాళ్ళ సిస్టర్ కార్పొరేటర్ అదే కౌన్సిలర్గా పనిచేయటం, మరి అప్పటి నుంచి కాంగ్రెస్లోనే ఉన్నావా లేదా?
మరి
అన్న వాసన్న, ఒక మాట అయితే నేను చెప్పదలుచుకున్నాను. పోయిన 2019 ఎలక్షన్.
మూసా గతంలో ఎప్పుడు కూడా వెనుకుతుండేవాడు. మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి రాలేకపోయాడేమో కానీ మనసంతా నా దగ్గర ఉందని చెప్పి ఇప్పుడే మన బుజ్జి చెప్తా ఉన్నాడు. చాలా సంతోషం. మరి ఈరోజు ఈ పార్టీలో మూసాతో పాటు మరి చాలా మిత్రులు అందరూ కూడా సిరాజ్ ఇంకా మన ఆర్బి డైరెక్టర్ హకీం వీళ్ళందరూ కూడా ఈరోజు పార్టీ చేరినందుకు వారందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఖచ్చితంగా మీ అందరూ తెలుసు, ముస్లిం సోదరులు అందరూ కూడా జగన్ గారి అభిమానులు అనేది ఘంటాపథంగా చెప్తున్నాను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీ ముస్లిం రిజర్వేషన్లు 4% రిజర్వేషన్ తీసుకొచ్చిందే రాజశేఖర రెడ్డి గారు. మరి అలాంటి రాజశేఖర రెడ్డి గారి తనయుడైన జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కూడా జ్ఞాపకం పెట్టుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మొన్న చూశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి పనులు. 2014లో బీజేపీతో అలయన్స్ పెట్టుకున్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బీజేపీ తోటి ఎలక్షన్ చేసేదానికోసం బీజేపీ తోటి అలయన్స్ పెట్టుకుంటున్నారు. అంటే వాళ్ళు పార్టీ ఒక వాళ్ళు దేనికైనా దిగజారుతారు అనేది ఉదాహరణ జగన్ అయితే. ఇప్పుడు అన్నీ చెప్తుంటారు, ఎంతమంది వచ్చినా సింహం ఒంటరిగా వస్తుందని. మనం ఒంటరిగానే పోటీ చేస్తున్నాం. వాళ్ళు 3 పార్టీలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ 3 కలిపి పోటీ చేస్తూ ఉన్నాయి. ఎన్ని చేసినా కూడా సింహం ఒంటరిగా వస్తుంది, ఒంటరిగా గెలుస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరూ కూడా ఆశీస్సులతోటి 5 సంవత్సరాలు 5 సార్లు గెలిపించారు. మరి మొన్న చెప్పినట్టుగా చాలా మందికి పట్టాలు ఇవ్వటం జరిగింది. ఇంకా లేని వాళ్ళు కూడా పట్టాలు పెట్టుకోమని చెప్పాం. ఇల్లు కూడా 9 నెలల లోపల ఇల్లు కట్టిస్తానని చెప్పి మాట చెప్పాను. ఆ మాట ప్రకారం నిలబెట్టుకుంటానని చెప్పి కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నా. ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు. ఒక ఇంట్లో పాపం మామూలు మా ఇస్లాం పెట్టుకొని ఎందుకు చూస్తుంటాం, ముస్లిమ్స్లో ఇళ్ళల్లో ఒక ఇంట్లోనే 10 మంది ఉంటారు, ఇరుకిరుగ్గా ఉంటారు. ఆ ప్రాబ్లం కూడా లేకుండా వాళ్ళు సపరేట్గా వాళ్ళు కూడా ఒక ఇల్లు కట్టించే ఏర్పాట్లు అన్నీ కూడా పిల్లలకి పెద్ద అయితే పెళ్ళి అయిన వాళ్ళందరూ కూడా ఇల్లు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం తప్పకుండా చేపడతామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
మరి ఈరోజు బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మొన్న హైదరాబాద్లో అమిత్ షా ఏం మాట్లాడుతున్నారు, మేము వస్తే మీరు గెలిపించండి, బీజేపీని గెలిపించండి, మేము 4% రిజర్వేషన్ తీసేస్తారంట ముస్లిమ్స్కి. ఇది ఒక్కసారి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. మళ్ళా కూడా వైఎస్ఆర్ పార్టీ వస్తే ముస్లిమ్స్ రిజర్వేషన్ కంటిన్యూ అవుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ముస్లిం సోదరులు సోదరిమణులు డాక్టర్లు ఇంజనీర్లు అవుతున్నారంటే అది రిజర్వేషన్ వల్లే రూపాయి ఖర్చు లేకుండా ఈరోజు డాక్టర్లు అవుతా ఉన్నారు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి అతను మనం చూస్తే, నేను సొంతంగా ఎప్పుడు కూడా పర్సనల్గా మాట్లాడను. ఆయన ఏం మాట్లాడతాడు, మా అబ్బాయి సైకో అంటాడు, ఇది అంటాడు. నేను ఇప్పుడు చాలామంది నాతోటి ఆరు ఎలక్షన్లో పోటీ చేశారు. ఎవ్వరు కూడా ఇట్లాంటి పోటీ అవతల పోటీదారులు కూడా ఏంటంటే హుందాగా పోటీ చేసుకున్నాం కాబట్టి ఇట్లాంటి నీచమైన అంటే అబద్ధాలు మాట్లాడటం, నీచంగా మాట్లాడటం ఎవ్వరు చేయలే. ఇతను మటుకు మొదలుపెట్టాడు. నేను చెప్తున్నాను, నేను ఒక జోలికి రాను, నా జోలికి వస్తే అంతా చూస్తాను కూడా తెలుసు చెప్తున్నా. మాట్లాడుతా ఉన్నారు, అదేమంటే మాట్లాడతాడు, నేను వస్తే వైసీపీ కార్యకర్తలు అంతా చూస్తా అంటున్నాడు. ఇప్పుడు దాకా ఓపిక పట్టా, ప్రతిసారి ఆ మీటింగ్లో మాట్లాడటం, నేను బుక్ రాసుకుంటా అంటే ఎన్నైనా బుక్ రాసుకుంటే భయపడతారు ఆడ. నీ బుక్ను నీ ఇళ్ళల్లో మీ ఇంటి దగ్గర రాసుకో, నేను నువ్వు బుక్ రాసుకుంటే ఇదే, నేను అధికారంలో ఉన్నా, నిన్ను ఏమన్నా ఎవరినన్నా ఇబ్బంది పెట్టానా తెలుగుదేశం కార్యకర్తల్ని? ఈ రకంగా మాట్లాడితే మంచి పద్ధతి కాదు. బెదిరించి కొంతమందిని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఒక వైఎస్ఆర్ సోదరుడు మన వాళ్ళు పోయి అడిగితే అంట అతను పార్టీ మారుతాను, నేను వైఎస్ఆర్ పార్టీ వస్తే నేను మారినా కానీ వాసన దగ్గర పోయి ఎవరి దగ్గర తీసుకుపోయితే క్షమిస్తాడు, ఈ జనార్దన్ క్షమించడు, అందుకని తెలుగుదేశం పార్టీ చేస్తున్నాను అన్నాడు. అంటే మంచితనం కూడా ఒక లిమిట్ ఉంది. అంటే ఇప్పుడు నీ స్వార్థం కోసం నువ్వు పార్టీ మారి నువ్వు మళ్ళీ వస్తే నేను పని చేయాలన్నా నీకు న్యాయమేనా ఇది? ఆ మాట అంటాం, పార్టీ మారటం పో, అంతేగాని నేను మళ్ళీ వస్తాను, ఒకవేళ వైఎస్ఆర్ పార్టీ వస్తే నేను మళ్ళీ వస్తాను, వచ్చి పని చేసుకుంటాడు నా చేత. నేను అంటే మంచితనం కూడా ఒక హద్దుంది. ఈసారి చూపిస్తా ఒక్కొక్క సంగతి. ఈసారి ఎవరైతే పార్టీ మీరు మాట వ్యవహారం చేస్తున్నాడో వాళ్ళ సంగతి తెలుస్తా, ఊరుకోను. మంచి పద్ధతి కాదు, మంచిది కాదు, ఆ మాట్లాడటం మంచిది కాదు. ఏదో అనుకుంటా ఉన్నారు, ఏదో మంచి చేస్తున్నాం, మంచిగా పోదాం, ఒక పార్టీ రహితంగా కాకుండా అందరూ కూడా ఇళ్ల పట్టాలు కానీ పెన్షన్లు కానీ పార్టీలు చూడకుండా ఇస్తున్నాం. దాన్ని ఒక అసమర్థతగా చూసుకోవటం మంచిది కాదు. ఒకటే చెప్తా ఉన్నా, ఈసారి మటుకు నిక్కచ్చిగా ఉంటాను, గుర్తుపెట్టుకోండి. నువ్వేదో మా అబ్బాయిని సైకో గీకో అంటున్నావు, ఒళ్ళు జాగ్రత్త, జాగ్రత్త పెట్టుకో. నువ్వేదో అనుకుంటా ఉన్నావు, నువ్వు నాకంటే లావు ఉన్నావు అనుకుంటున్నావేమో, నీ లావు గీవు మాకు అందుకే సారవు, గుర్తుపెట్టుకో. మాకు వైఎస్ఆర్ సైన్యం ఉంది ఒంగోలులో, గుర్తుపెట్టుకో. నువ్వు ఎట్లంటే అట్లా మాట్లాడితే ఊరుకోనని కూడా చెప్తున్నా, కబద్దారని కూడా చెప్తా ఉన్నా. ఇది ఏమనుకుంటా ఉన్నావు, ఏదో పానీలు అని చెప్పి పెద్దదానికి వెదకుంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు. ఒళ్ళు మట్టి దగ్గర పెట్టుకొని మాట్లాడు, మర్యాదగా ఉంటే మర్యాదగా ఉంటాం, మాట జారిందా కబద్దార్, గుర్తుపెట్టుకోని చెప్పి తెలుసుకుంటా ఉన్నా. ఈరోజు సోదరుడు మూసా మరి మిత్రులందరూ కూడా పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే జాఫరు వీళ్ళందరూ ఆధ్వర్యంలో మరి వీళ్ళందరూ కూడా మొదటి నుంచి పార్టీగా అందరూ కలిసి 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 ఏం జాఫర్ బయట ఉన్నావు, కలిసి ఉంటున్నావు కదా, అందరూ కూడా కలిసి అందరూ కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి, దేనికైనా ఇది చేయాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ముస్లిం సోదరులు సోదరుమణులకు ఎప్పుడు కూడా నేను నా దగ్గరికి వస్తే నేను చేయగల సాయం చేస్తున్నాను తప్ప ఎవరిని ఇంటి నుంచి బయట పంపించిన దాఖలాలు లేవని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎప్పుడు కూడా ఇందాక మూసా అడిగాడు, కానీ ఎలక్షన్ కోడ్ అవన్నీ నేను చెప్పకూడదు ఇప్పుడు మైక్లో. ఏది అడిగాడు కదా, ఇట్లా అడగకపోయినా నేను ఇంటికి అంటే ఈ వాటికి ఈ పిల్లలు నాకు రాలేదనుకుంటా. ఒక గడప గడపకి వచ్చాను. గడప గడప అడిగినప్పుడు కొంతమందికి అడిగిన వాళ్ళకి సొంతంగా ఇస్తున్నాం. అది ఇప్పుడు మైక్లో చెప్పకూడదు. చెప్పి నీ ఏదైనా కానీ పేదవాళ్ళు ఇబ్బంది పడితే మటుకు ఊరుకోను, నా ఆస్తి పోయినా పర్వాలేదు, మా పేదవాళ్ళు బాగా అందరూ కూడా బాగుండాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అందరూ కూడా సంతోషంగా ఉండాలా. ఎవరు ఇంకా ఎవరైనా ఇబ్బంది ఉన్నా కూడా నేను ఉన్నాను అని చెప్పి మీ వాసన ఉన్నాను గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా అందరికీ సహాయం చేస్తాను, నా వంతు కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.
ఇది మనం చెప్పినట్టు నజీర్ రెహమాన్ వాళ్ళందరూ కూడా అన్ని రకాలుగా చూస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీరందరూ కూడా మీరే మా సైన్యం, మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? Thank you. గొంతు ఇప్పటికే ఎక్కువైపోయింది. చూస్తా ఉంటున్నారు. పిచ్చోడా, సర్వేలు చూసుకోపోయి 125 తక్కువ రా వైసీపీకి. అది తెలుసుకో ముందర, అది తెలుసుకొని మాట్లాడు. ఎవరు అదుపులో పెట్టుకో, ఏమవుతుందో చెప్పి తెలిసి తెలియక అది వైఎస్ఆర్ పార్టీ అధికారికి వచ్చినప్పుడు గుర్తు పెట్టుకో. ఏదో భయపెట్టి బెదిరించి మా పార్టీ వస్తుంది, మీరు మా పార్టీ రాకపోతే మేము అంతా తెలుస్తామని మాట్లాడుతూ ఉన్నావు. నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది పాపం. నువ్వు మీ ఫ్రస్ట్రేషన్ ఆపుకో, మంచిగా మాట్లాడు, పద్ధతిగా అందరినీ మాట్లాడుకో, పద్ధతిగా చేసుకో, ఎలక్షన్ పద్ధతిగా చేయి. దాడి తప్పిందా? నేను దాడి తప్పానంటే అది ఎక్కడికో పోతుంది, గుర్తుపెట్టుకో.
ముగ్గురు కాదు నలుగురు కరవండి.
గత 5 సంవత్సరాల నుండి బిలాల్ నగర్ ఫస్ట్ లైన్లో వార్డు వాలంటీర్గా విధులు నిర్వహిస్తున్నాను. అయితే ఇప్పుడు ఎన్నికలు ఎలక్షన్ కోడ్ పెట్టిన సందర్భంగా ఎన్నికలకు సంబంధించిన కమిషనర్ గారు వార్డు వాలంటీర్ అనే వాళ్ళు ఎలక్షన్లో తిరగకూడదు, పార్టీ ప్రచారాల్లో పాల్గొనకూడదు అనేది ఒకటి విధులు నిర్వహించారు. దానికి సంబంధించి వాళ్ళకి నేను ఎదురవడం ఇష్టం లేక నేను వార్డు వాలంటీర్గా పనిచేస్తున్నాను కాబట్టి దాన్ని నేను ఉద్యోగం అనేది విరమణ చేస్తున్నానని మీ అందరి ముందు చెప్పుకుంటున్నాను. వాసన్న కోసం వాలంటీర్ కాదు, నాకు ఏది పోయినా పర్లేదు, నేను అన్నని గెలిపించుకోవడమే నా ఉద్దేశం. వాసన్న కోసం వాలంటీర్ అనేదే కాదు, ఏ ఉద్యోగం అయినా కూడా నేను వదులుకుంటాను. అన్న కోసం, అన్నను గెలిపించడం కోసం ఎవరి కోసమైనా నేను ఎవరితోటైనా ఎదురు తిరగడానికి సిద్ధంగా ఉన్నాను. ముఖ్యంగా టీడీపీ వాళ్ళతోటైతే ముందుంటా నేను. వాళ్ళు ఏదన్నా అన్నా కూడా నేను ఒప్పుకోను.
ప్రజలను ఉద్దేశించి డాక్టర్ షాకీర్ గారిని మాట్లాడాల్సిన 2 నిమిషాలు.
అన్నని ఏదన్నా మాట్లాడినా కూడా నేను ఊరుకోనని సభాముఖంగా అందరికీ వివరిస్తున్నాను. జై వాసన్న.
నేను సంతోషిస్తున్నాను తల్లి, నీకు వాలంటీర్ లేకపోయినా ఈ వాసన ఉన్నాడు నీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాను తెలియజేసుకుంటా ఉన్నా. మళ్ళీ మన పార్టీ వస్తుంది, ఎందుకంటే నీకు వైభవం వస్తుందని కూడా ఈ సభాముఖంగా మీకు మాటిస్తున్నానమ్మా, ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. కమ్యూనిటీ హాల్ పెండింగ్ ఉంది, అది కట్టున్నాం, పైన పెండింగ్ ఉంది, అది చెప్పకూడదు.